నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్లో ఈరోజు ఘనంగా కుటుంబ ప్రబోధన్ కార్యక్రమంలో మన దేశానికి కుటుంబ వ్యవస్థ మూలాధారమని, సమాజంలో వస్తున్న వింత పోకడలను మనం గమనిస్తూ వాటి నిర్మూలనకై మనమంతా ప్రయత్నం చేయాలని, స్వదేశీ ఆలోచనలను జోడించుకొని మనమంతా దేశం కోసం, ధర్మం కోసం పాటుపడాలని అఖిల భారతీయ శిక్షా సంస్థాన్ ప్రచార విభాగ్ ప్రహారీ లింగం సుధాకర్ రెడ్డి శ్రీ సరస్వతి శిశు మందిర్ హై స్కూల్లో జరిగిన కుటుంబ ప్రబోధన్ కార్యక్రమంలో పోషకులను ఉద్దేశించి సందేశమిచ్చారు. శ్రీ ఎలగందుల సత్యనారాయణ, శ్రీ సరస్వతి విద్యాపీఠం పాలక మండలి సభ్యులు కార్యక్రమ ప్రస్తావన చేయగా శ్రీ బల్మూరి కరుణాకర్ రావు పాఠశాల అధ్యక్షులు అధ్యక్ష ఉపన్యాసం గావించారు.
విద్యాభారతి అఖిల భారతీయ శిక్షా సంస్థ దక్షిణ మధ్య క్షేత్ర ఆర్గనైజ్ సెక్రటరీని. దక్షిణ మధ్య క్షేత్రం అంటే కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ. దేశవ్యాప్తంగా విద్యాభారతికి 24,000 స్కూల్స్ ఉన్నాయి. మన స్టేట్లో కూడా సరస్వతి విద్యాపీఠము 200 స్కూల్స్ నడుపుతున్నది. మన స్టేట్లో కూడా సరస్వతి విద్యాపీఠం 200 స్కూల్ నడిపిస్తుంది. అందులో భాగంగా కరీంనగర్లో కూడా శ్రీ సరస్వతి విద్యాపీఠము saraswathi shishu mandir పేరుతోటి విద్యాలయం నడిపిస్తున్నది. ప్రధానంగా మిగతా ప్రభుత్వ సిలబస్తో పాటుగా సంస్కారాలు అందించేటువంటి ప్రయత్నం మా విద్యాలయంలో మేము చేస్తాం. కాబట్టి ఇవాళ మా విద్యాలయానికి సంబంధించి పేరెంట్స్ మీటింగ్ ఇక్కడ జరిగింది. మేము ఇచ్చేటువంటి సంస్కారాలు పేరెంట్స్ తెలిసినప్పుడు మాత్రమే, ఎందుకంటే సంస్కారాలు చూస్తే వచ్చేటి కాదు, చెప్తే వచ్చేటువంటి కాదు, చూసి నేర్చుకుంటారు. అందుకని ఇక్కడ పేరెంట్స్ మీటింగ్ పెట్టాము. రాబోయేటువంటి సంవత్సరంలో ఒక 5 విషయాలను ఆధారం చేసుకొని కుటుంబ ప్రబోధన, పర్యావరణ, అట్లనే సామాజిక సమరసత, నాగరిక కర్తవ్య బోధ, స్వబోధ, ఇలా 5 విషయాలు తీసుకొని సమాజంలో గొప్ప పరివర్తన తీసుకురావాలనే ఉద్దేశంతో పేరెంట్స్ మీటింగ్ పెట్టాం. అట్లా మొత్తం దేశవ్యాప్తంగా మా విద్యాలయాల దిశలో ప్రయత్నం చేస్తున్నాయి. మరొకటి ఏంటంటే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి ఈ విద్యాలయంలో సిబిఎస్ఈ సిలబస్ తోటి ఫ్రమ్ నర్సరీ నుంచి 5వ తరగతి వరకు విద్యాలయం ప్రారంభమవుతుంది. అది క్రమంగా ఒక్కొక్క క్లాస్ పెరుగుతూ +2 వరకు ఈ విద్యాలయాన్ని ముందుకు తీసుకెళ్తాం.
Samudrala Rajamouli, Sri Saraswati Shishu Mandir high school ప్రధానాచార్య. దేశం కోసం, ధర్మం కోసం మానవ జీవితము ఎప్పుడైతే ప్రయత్నం చేస్తుందో ఆ మనిషి యొక్క మనుగడ, మానవుల యొక్క మనుగడ సాధ్యమవుతుంది. ఈనాటి సమాజంలో ఎన్నో రకాల వికృతులు మనకు కనబడుతున్నాయి. వాటన్నిటినీ మనము నిర్మూలించగలిగినప్పుడే ఈ యొక్క ప్రజలందరూ కూడా శ్రీరాముని పరిపాలన అని ఏ విధంగా అంటున్నామో, శ్రీ రామరాజ్యం అని దేన్ని అంటున్నామో ఆ విధంగా సుభిక్షంగా మన దేశం ఉండగలుగుతుంది. కాబట్టి ప్రతి విద్యార్థి, ప్రతి మనిషి, ప్రతి ఒక్కరు కూడా ఈ దేశం కోసము, ధర్మం కోసము, మన యొక్క సంస్కృతి సంప్రదాయాల కోసము పాటుపడడానికి ప్రయత్నం చేద్దాం. అందులో భాగంగా ఈరోజు మన శ్రీ సరస్వతి శిశు మందిర్లో కుటుంబ ప్రబోధన. కుటుంబము అనేది మన దేశానికి పట్టుగొమ్మ లాంటిది. ఈ కుటుంబ వ్యవస్థను విదేశీయులు సైతము పాటించడానికి ప్రయత్నం చేస్తున్నారు. దురదృష్టం ఏంటంటే విదేశీ పోకడలు మన దేశీయులు కొందరు అనుకరించడం అనేది పెరిగిపోతూ ఉన్నది. ఈ యొక్క దాన్ని తొలగించడం కోసము ప్రయత్నం చేస్తున్నారు. కుటుంబ ప్రబోధన అంటే కుటుంబం ఎలా ఉండాలి, కుటుంబం ఏ విధంగా ఉంటే మన పిల్లలు బాగుంటారు, మన సమాజం బాగుంటుంది, దేశం బాగుంటుంది అనే ఆలోచనతోటి ఈనాటి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిథులు, ఎందరో పోషకులు అందరికీ కూడా పాఠశాల తరఫున వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Girls, don't make a noise.
Jana Gana Mana अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे, जय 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 हे।
Bharat Mata key.